Hi friends, welcome back to my channel. So నిన్నటి వీడియో చూసారు కదా, మీకు అది యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను డ్రాగన్ ఫ్రూట్స్ గురించి. సో ఈరోజు మళ్ళీ మీకు ఒక మంచి ప్లాంట్ అనేది చూపిస్తానండి. సో అది మరి టెర్రస్ గార్డెన్లో ఈజీగా ఏ విధంగా గ్రో చేసుకోవచ్చో చూపిస్తాను. సో చూడండి, ఫస్ట్ అయితే కుండీ చూడండి. చూడండి ప్రతి కుండీలో కూడా మనకి కిచెన్ వేస్ట్ అనేది చూడండి, మట్టి ఎంత లూజ్గా ఉందో. సో ఆల్మోస్ట్ నేను అంతా కూడా కిచెన్ వేస్ట్తోనే నేను ఈ విధంగా తయారు చేసుకుంటానండి. మట్టి అనేది మనకి టైట్గా ఉంటే కనుక మొక్కలు అనేవి హెల్తీగా రావు. సో ఈ విధంగా మనం మట్టి లూజ్గా ఉంటే కనుక ప్లాంట్ అనేది చాలా బాగా గ్రోత్ అవుతుంది. సో చూడండి, ఇది వచ్చి మనకి ఈ ప్లాంట్ పేరు బార్బరస్ చెర్రీస్ అండి. ఇది చాలా ఈజీగా గ్రోత్ అవుతుంది. అది ప్రతి ఒక్క టెర్రస్ గార్డెన్లో కూడా పెట్టుకోండి, అది హెల్దీ, అలాగే మన గార్డెన్కి కూడా చాలా అందాన్ని ఇస్తుంది అనమాట. సో దీనికి ఫ్లవరింగ్ అనేది ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను. సో ఈ చెర్రీ ప్లాంట్ ఫ్లవరింగ్ ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తానండి. చూడండి, ప్రతి కొమ్మకి కూడా ఈ ఫ్లవరింగ్ అనేది ఈ విధంగా ఉంటుంది. చూడండి, చాలా డెలికేట్గా ఉంటాయి, మనం టచ్ చేసినా పడిపోతాయేమన్నట్లుగా ఉంటాయి అన్నమాట. సో చూడండి, ఇందులో మేల్ ఆరు ఫీమేల్ ఫ్లవర్స్ కూడా ఉంటాయండి. సో మనకి చెట్టు అంతా కూడా ఫ్లవర్స్ అనేవి స్టార్ట్ అయినాయి. సో ఇది ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఫ్లవరింగ్ అనేది ఎంత బంచెస్లా ఉంటాయో మీకు కనిపిస్తుంది కదా. ఇదిగోండి, ఇందులో పింక్ కలర్లో ఉన్నాయి మేల్ ఫ్లవర్స్, వైట్గా ఉన్నాయి ఫీమేల్ ఫ్లవర్స్ అండి. అది ఫ్రూటింగ్ అనేది ఈ ఫ్లవర్లో స్టార్ట్ అవుతుంది. సో మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వైట్ ఫ్లవర్, ఒక ఫ్రూట్ కూడా ఉందండి, మీకు చూపిస్తాను చూడండి. అదిగో చూస్తున్నారు కదా, అదిగోండి ఫ్రూట్ అనేది ఒకటి వచ్చింది. సో ఇది పాత ఒక ఒక ఫ్రూట్ అనేది ఉండిపోయింది. సో అది ఇప్పుడు పండింది అనమాట. చూస్తున్నారు కదా, సన్సెట్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇదంతా కూడా మీకు ఫ్రూట్స్ అనేవి వచ్చినప్పుడు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఫుల్ ఫ్లవరింగ్తో ఉందండి ప్లాంట్ అనేది. చూస్తున్నారు కదా, ఎక్షల్స్ కూడా నేను దీనికి వేస్తాను ఎక్కువగా. వాటర్ కూడా దీనికి సరిపడా ఇవ్వాలి. ఏదైనా మొక్కకి మనం వాటరింగ్ ఎక్కువ ఉంటే కనుక వేరు అనేది కుళ్ళిపోతుంది. సో మనం నీరు అనేది సరిపడా ఇచ్చుకోవాలి.
కిచెన్ వేస్ట్ అనేది మన మొక్కలకు వేసుకుంటే చాలా బలం అండి అది. మనం వేరే బయట నుంచి వేరే ఫెర్టిలైజర్స్ అవి తీసుకొచ్చి వేయాల్సిన అవసరం లేదు. మన కిచెన్ వేస్ట్లో నుంచే మనం చక్కగా పండించుకోవచ్చు. ఒక రీసైకిల్ లాగా మనకి జరుగుతుందండి. మన వేస్ట్లో నుంచి బెస్ట్ తీసుకొస్తాం అనమాట. ఇట్లా కిచెన్ వేస్ట్ ఒక సైకిల్ లాగా అనమాట. కిచెన్ వేస్ట్ని మనం మొక్కలకు వేస్తాం. మొక్కల నుంచి మళ్ళీ మనం ఫ్రూట్లు అలాగే కాయలు పువ్వులు అన్నీ తీసుకుంటాము. అవి మళ్ళీ వేస్ట్ అవుతాయి. మళ్ళీ మళ్ళీ మొక్కలకు వేస్తాం. మళ్ళీ రీసైకిల్గా మనం వీటిని చక్కగా మన మొక్కలకు వేసుకొని మంచి ఆహారాన్ని మనం తీసుకోవచ్చు. సో మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో మరి వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. సో ఎందుకంటే ఎక్కువ మీరు లైక్లు ఇవ్వడం వల్ల వీడియో అనేది ముందుకు వెళ్తుంది. సో ఇదే విధంగా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇక్కడతో ఇంతేనండి వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. దానంతవరకు బాయ్ బాయ్.